అర్థమైందా? పెరుమాళ్ళకే మంగళాశాసనం. చూడండి ఎంత గొప్ప విషయం. దీంతో ఆవిడ ఏం చెప్పారు ఇంకా, అమ్మవారు అంతా అయిపోయినాక స్వామిని సేవించాలి, నిరంతరం సేవించాలి, ఆయన విశ్రమించాలి. ఏం చెప్పారు? సిద్ధం చిరకాలే ఉండు ఉన్న సేవేత్తు ఉన్పోతామరే చెప్తున్నారు అమ్మవారు. ఏంటి? నిరంతరం అంటే వింజామరలు తీసుకొని స్వామికి చక్కగా వీస్తూ, స్వామి నువ్వు అలసిపోయావయ్యా, నువ్వు పణాల వాడివయ్యా, నువ్వు మాధవుడివయ్యా, కేశవుడివయ్యా, గోవిందుడివయ్యా, నారాయణుడివయ్యా, ముకుందుడివయ్యా, మమ్మల్ని అనుగ్రహించేవాడివయ్యా నువ్వు. మేము పరమాత్మకమైన ధర్మార్థ కామ మోక్షములను కాదు కోరుతుంది. అర్థమైందా? ఈ ఇహము నుండి పరమునకు వెళ్ళే ఆ పరమార్థమైన మోక్షాన్ని కోరుతున్నాము. ఇక్కడ ధర్మ అర్ధకామ మోక్షాలు ఈ నాలుగు ఇక్కడే ఉంటున్నాయి. కానీ వీటన్నిటిని దాటి నీ యొక్క పాదాల చెంత మాకు స్థానాన్ని ప్రసాదించయ్యా అని కోరుకుంటున్నారు ఆ తల్లి. ఆ తల్లితో ఉన్న గోష్ఠి వారు, ఆ గోష్ఠి వారు ఎవరు? గోపికలు. ఆండాళ్ తల్లి ఏం చేస్తుంది? ఈ గోపిక అంటే కృష్ణుడికి ఇష్టము, ఈ గోపికను నిద్ర లేపి తీసుకువెళ్దాం అని చెప్తుంది. తర్వాత ఆ గోపికకు కృష్ణుడికి ఎంతో సంబంధం ఉంది, కృష్ణుడికి అసలుకి ఈ గోపిక ప్రియము, ఈ గోపిక కృష్ణుడు అంటే ప్రియము, ఈవిడ వస్తే కృష్ణుడు ఆయన ఖచ్చితంగా లెగుస్తాడు అని చెప్తుంది. ఇప్పుడు 16వ పాశురానికి అంటే 16వ రోజుకి వస్తే అప్పుడు లెగుస్తారు. అంటే 15 అంటే ఒక పక్షకాలం పాటు స్వామిని నిద్ర లేపటమే ఉంటుంది అంతా. అయితే ఈ స్వామి ఏంటంటే ఏం చేశారు, ఆ గోపికలు ఆయనకి ఇష్టమైన వాళ్ళందరినీ తీసుకెళ్లారండి. స్వామి ఊరినే నిద్ర లెగవలేదంట, ఆయనకి ఇష్టమైన వాళ్ళందరూ వస్తే అప్పుడు నిద్రలేశారంట. అంటే ఈరోజు బాలస్వామి గారు ఇక్కడికి వచ్చారు అంటే, సునీత మధుసూదన్ గారి గృహంకి వచ్చారంటే వారికి ప్రియమైన గోపాలకృష్ణ శ్రేష్ఠి గారు, నాగలక్ష్మి గారు, రాజు గారు, తర్వాత చరవాణిలో వారు చిత్రాన్ని బంధిస్తున్న వారి నామధేయం ఏమిటో జగన్నాథుడు చెప్పాగా, జగన్నాథుడు.
జగన్నాథ్.
అట్లా వీరందరూ ప్రియం కాబట్టి వీరందరూ వస్తే అప్పుడు సునీత మధుసూదన్ గారు కదిలారు. ఆయనకి అలా చలముగా ఉన్న ఆయన, అలా ఉన్న ఆయన, ఆయనకి అలా ఒక్కసారిగా కదిలే స్థితి వచ్చింది. అలా వచ్చారు.
అందరూ కూడి భజనలు చేసితే ఎందుకు రాడే మాధవుడు, వీరిని వారని భేదము పెంచక సర్వము ఒకటని నమ్మండి, శిరముగ మనసును.
అదే పరమాత్మ మాధవుడు వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగునులే, ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశమయ్యనులే. అవునా? అది కాబట్టి ఆ ఏడు కొండల వాడు ఇలా ఈరోజు మాసూరి మాస మార్గశీర్ష మాస అని కృష్ణ పరమాత్ముడు భగవద్గీతలో చెప్పారు.
వచ్చారు.
ఆ కృష్ణ పరమాత్ముడు యొక్క సాన్నిధ్యంలో మనం ఈరోజు ఉన్నాం.
గోవింద.
అర్థమైందా?
గోవింద.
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 ధర్మ, అర్థ, కామ, మోక్షాలు, ఈ నాలుగే ధర్మాలు.
గోవింద.
అర్థమైందా? ఈ నాలుగే ఆచరణ, ఈ నాలుగే కృత, త్రేత, ద్వాపర, కలియుగ. అర్థమైందా? ఈ రెండు అక్కడ ఆ స్వామివారు స్వారీ చేస్తున్న తాడుంది చూసారా? అదేమిటంటే జీవాత్మ పరమాత్మ తత్వాన్ని చూపిస్తుంది అనమాట. అర్థమైందా? జీవాత్మ పరమాత్మ తత్వాన్ని చూపిస్తుంది అనమాట. చూడండి ఇక్కడ.
స్వామి, గుర్రాలకు ఏడా నాలుగా?
అమ్మా.
ఇక్కడ
సూర్యనారాయణ సప్తారూఢం అని చెప్తాం. సూర్యనారాయణ ఇక్కడ నాలుగే ఉంటాయి చూడండి. నాలుగే అనమాట. అర్థమైందా? తర్వాత ఇక్కడ ఇంకా గొప్ప విషయం ఏమిటి అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ యొక్క జీవాత్మ పరమాత్మ తత్వాన్ని, జీవుడు అంటే ఈ తాడు ఉన్నవాడు ఏంటంటే జీవశక్తిని ఇస్తున్నాడు. ఆ తాడు పట్టుకున్నవాడు ఎవరండి? పరమాత్మ అండి. అర్థమైందా? ఈ పరమాత్ముడికి జ్ఞానాన్ని, ఈ జ్ఞానం యొక్క శక్తి ఏదైతే ఉందో ఆ జ్ఞాన శక్తిని ఉన్న వెనకున్న ఆ యొక్క జీవుడికి ఇస్తున్నాడండి. అందుకనే నరుడు నారాయణుడు అన్నారండి. వాళ్ళు నరనారాయణులు తపస్సు చేశారు బాదరిక వనంలో. ఆ నరనారాయణుని ఎలా అయితే మనం స్మరణ చేసుకుంటామో, భగవత్ తత్వాన్ని తెలుసుకుంటామో, లౌకికముగా పారమాత్మికముగా తత్వాన్ని తెలుసుకునే నరనారాయణ స్వరూపాలు ఎవరు అంటే కృష్ణార్జునుడు. అర్థమైందా? అర్జునుడు అంటే గొప్ప జ్ఞాని. అర్జునుడికి రాని విద్య ధనుర్బాణ విద్య లేనే లేదు. అలాగే ఆయనకి తెలియని జ్ఞాన విషయం లేదు. అటువంటి గొప్పవాడు అర్జునుడు. ఆ అర్జునుడికి శక్తిని ఎవరు ప్రసాదించాడు అంటే ఆ పరంధాముడైన ఆ శ్రీమన్నారాయణ స్వామి మానవ రూపంలో యదువంశమునందు జన్మించిన శ్రీకృష్ణ పరమాత్ముడు. ఆ స్వామిని సేవించటము ఈ మార్గశీర్ష మాసంలో చాలా గొప్ప విషయము. అటువంటి స్వామి చక్కగా ఈ మాసము చివరి సమయంలో మనకి చక్కగా సూర్యాస్తమ సమయంలో, ఎందుకంటే యుద్ధము అయిపోయే సమయం ఈ సమయమే. అర్థమైందా? ఆ యుద్ధ భూమి, రణభూమి, యుద్ధ భూమి అదంతా రణభూమిగా ఉంది, మరలా యుద్ధ భూమిగా అయిపోయింది. ఆ యుద్ధ భూమి అంతా కూడా ఈ సమయంలో భగవద్గీతను ఉపదేశించడం మూలాన యుద్ధ భూమి యజ్ఞ భూమిగా మారింది. శ్రీమద్ భగవద్గీత అద ద్వాదశోధ్యాయ భక్తి యోగ. ఏమిటి ఫస్ట్ ద్వాదశ అధ్యాయం. భగవానువాచ ఏవం సతతం యుక్తాయే భక్తా స్వం పర్యుపాసతే. స్వామి చెప్తున్నారు, అర్థమైందా? ఈ జగత్తు ఏదైతే ఉందో ఈ జగత్ అంతా కూడా ఏకత్వ తత్వ జ్ఞానాన్ని మనకి ఇస్తున్న ఆ స్వామి ఆయన ఏకంగానే ఉండి ఇచ్చాడు ఆయన. అటువంటి స్వరూపాన్ని మనం తెలుసుకోవాలి. ఇక్కడ స్వామి చెప్పటం మరలా అర్జునుడు కూడా మళ్ళీ స్పందన అన్నమాట. మయ్యా వేశ్యా మనోహేమ నిత్యయుక్త ఉపాస్మహే శ్రద్ధయా పరయోపేత క్షేమే యుక్త తమామతాః. చెప్పారా లేదా స్వామి? ఇట్లా శ్రీమద్ భగవద్గీత 18 అధ్యాయాలు అన్నీ కూడా అద్భుతమైన శక్తివంతమైన నిగూఢమైన మంత్రాక్షములతో ఉన్నవి ఇవన్నీ కూడా. అది జ్ఞాన ప్రసాదము ఇచ్చాడు ఆయన. అటువంటి స్వరూపాన్ని మనం తెలుసుకోవాలి. ఇక్కడ స్వామి చెప్పటం మరల అర్జునుడు కూడా మళ్ళీ స్పందన అన్నమాట. మయ్యా వేశ్యా మనోరేమ నిత్యయుక్త ఉపాస్మహే శ్రద్ధయా పరయోపేత క్షేమే యుక్త తమామతాః. చెప్పారా లేదా స్వామి? ఇట్లా శ్రీమద్ భగవద్గీత 18 అధ్యాయాలు అన్నీ కూడా అద్భుతమైన శక్తివంతమైన నిగూఢమైన మంత్రాక్షములతో ఉన్నవి ఇవన్నీ కూడా. అది జ్ఞాన ప్రసాదము, వైరాగ్య ప్రసాదము, మోక్ష ప్రసాదము. నిత్య మానవుడి యొక్క జీవన విధాన నడవడిక శైలిని, ధర్మాన్ని, ధర్మ ఆచరణని బోధించే మహా అద్భుతమైన గ్రంథమే శ్రీమద్ భగవద్గీత. ఈరోజు మరలా అట్లానే ఆ స్వామివారు చక్కటి భాగ్యాన్ని ఇచ్చారు. ఈ దంపతులు ఇద్దరికి కూడా ఆ పరమాత్ముడు చక్కటి అనుగ్రహాన్ని, మంచి భక్తిని, జ్ఞానాన్ని, అర్థమైందా, లౌకిక విషయవాసనల మీద వైరాగ్యాన్ని, అర్థమైందా, పారమార్థికమైన తత్వాన్ని పెంపొందిస్తూ, అర్థమైంది, ఆదర్శనీయమైన గృహస్థ ధర్మంలో ఆచరణీయమూర్తులుగా వారు నిలిచి ఉండాలని వారికి ఆశీర్వచన ప్రసాదంగా అందిస్తున్నారు.
అమ్మా చెంగుతాను.
నారాయణ. పళ్ళు పెట్టు, రెండు పళ్ళు పెట్టు, ఒక పుష్పం పెట్టు నాయన. అది పెట్టండి. నారాయణ. సున్నితమైన మనసు కలిగిన సునీత, మాధుర్యమైన మాధవ తత్వంబులను సేవ చేసే మధుసూదన,
అంటే ఇద్దరు మీరు అంతే.
మీకు నిత్యంబు విజయములను ప్రసాదించుటకు విజయ వాటికలో నివసిస్తున్న విజయీ కీలాద్రివాసులా, మీకు నిత్యము విజయము విజయము శుభము చేకూర్చెను విజయవాటిక శ్రీ కనక దుర్గాంబ నమో నమః.